MLC పదవికి BRS పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు మాజీ MLC కవిత ప్రకటించారు. Hyderabad లోని జాగృతి కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో తన నిర్ణయాన్ని వెలువరించారు. తన రాజీనామా లేఖలను మీడియా ముఖంగా చూపించారు. ఇదే సమయంలో మాజీ మంత్రి హరీష్ రావుపై ఆమె నిప్పులు చెరిగారు. Harish Rao సీఎం రేవంత్ రెడ్డికి లొంగిపోయారని ఆరోపించారు. రేవంత్, హరీష్ ఇద్దరు ఒకే విమానంలో ఢిల్లీకి వెళ్లారని, ఆ ప్రయాణంలో రేవంత్ కాళ్లను హరీష్ పట్టుకున్నారని చెప్పారు. ఆ ప్రయాణం తర్వాత హరీష్ పూర్తిగా మారిపోయారని, రేవంత్ కు లొంగిపోయారని తెలిపారు. ఆ తర్వాతే కుట్రలకు తెరలేచిందని తెలిపారు. నాశనం చేయడమే Harish Rao పని అని మండిపడ్డారు కవిత. KCR, KTR లను దెబ్బతీసి పార్టీని చేజిక్కించుకునే కుట్రలు జరుగుతున్నాయని ఆమె తెలిపారు. ఇటు సంతోష్ రావు చేసిన పనుల వల్ల BRS కు చెడ్డ పేరొచ్చిందని కవిత అన్నారు. Harish Rao ట్రబుల్ షూటర్ కాదు, ఒబుల్ షూటర్ అని విమర్శించారు. ఆయనే సమస్యను సృష్టించి ఆ సమస్యను ఆయనే పరిష్కరించినట్టు బిల్డప్ ఇస్తారని దుయ్యబట్టారు. Revanth Reddy కూడా ఎప్పుడు KCR, KTR ని టార్గెట్ చేస్తారని, హరీష్ రావును ఒక్క మాట కూడా అనడని తెలిపారు కవిత. BRS పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి MLC పదవికి కవిత రాజీనామా చేశారు. అయితే BRS పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా Harish Rao, సంతోష్ రావులపైనే ఆమె తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, కవిత విమర్శలకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ భవానీ, మనం గత 2 రోజుల నుంచి చూసుకున్నట్టయితే అటు యూకే జర్నీ ముగించుకొని వచ్చిన తర్వాత అటు కవిత, కల్వకుంట్ల కవిత సంచలన నిర్ణయం తీసుకున్నట్టు అదే రోజు ఈవినింగ్ మొన్న సాయంత్రం 4 గంటల సమయంలో ప్రెస్ మీట్ పెట్టి కూడా అటు కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అవకతవకల విషయానికి వచ్చేసరికి మా నాన్నను ప్రతిసారి ప్రశ్నిస్తున్నారు, కానీ ఆ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ లో ఉంది కంప్లీట్ గా Harish Rao గారి నేపథ్యంలోనే దానికి సంబంధించిన పనులన్నీ కూడా తన దగ్గర నుంచి చేపించారు. అందులో ఉన్న అక్రమాలన్నీ కూడా Harish Rao అదే విధంగా సంతోష్ రావు చేశారని చెప్పి కూడా వాళ్ళిద్దరి పేరు పైన అయితే అటు కవిత, కల్వకుంట్ల కవిత అయితే ఆరోపణలు చేయడం జరిగింది. అయితే దీనికి BRS పార్టీ ఖండిస్తూ కూడా నిన్నటికి నిన్న అటు కవిత పైన సస్పెండ్ వేటు వేసిందని చెప్పొచ్చు. అయితే పార్టీలో ఉంటూ పార్టీకి నియమ నిబంధనలను ఉల్లంఘించే విధంగా ప్రవర్తిస్తుంది, పార్టీకి ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ని పద్ధతిలో ఫాలో అవ్వకుండా తనకు నచ్చినట్టుగా బిహేవ్ చేస్తుంది, తన క్రమశిక్షణ తప్పిపోయింది అన్న నేపథ్యంలోనే తనకు పలుమార్లు అటు KCR మందలించిన, KTR మందలించిన, అదే కాకుండా KCR వాళ్ళ సతీమణి మందలించినా కూడా తన కల్వకుంట్ల కవిత వైఖరిలో మార్పు రాకపోవడమే దీనికి ప్రధాన అంశంగా తెలుస్తుంది. అయితే నిన్నటికి నిన్న అటు BRS పార్టీ అధిష్టానం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకొని పార్టీ నుంచి MLC గా ఉన్న కవితనైతే సస్పెండ్ చేసినట్టుగా అయితే మనం చూస్తున్నాము. సో తన బిహేవియర్, తన పద్ధతి బాగాలేనందు కారణంగా తను పార్టీకి అనుగుణంగా ఉండకుండా వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న నేపథ్యంలోనే తనని బహిష్కరించినట్టుగా అయితే నిన్న ఆ లేఖలో మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఈ రోజు మళ్ళీ కవిత అదే అధిష్టానం నిన్న ఇచ్చిన బహిష్కరణ లెటర్ పైన కూడా ఈ రోజు తను కంప్లైంట్ దానిపైనే మళ్ళీ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో కూడా నాకు ఎటువంటి బాధ లేదు, నాకు రాజకీయం మీద అసలు ఎటువంటి మోజు లేదు, నేను ప్రజలకు సేవ చేద్దామన్న నేపథ్యంలోనే నేను పార్టీలో ఉన్నాను. 2000 అంటే మొదటి నుంచి కూడా పార్టీ మొదటి నుంచి కూడా నేను ఉన్నాను, కానీ నాకు ఒక గుర్తింపు అనేది లేదని చెప్పి కూడా తను భావోద్వేగానికి గురైపోయి మాట్లాడిందని చెప్పొచ్చు. అయితే ఈ రోజు మాట్లాడిన అంశం పైన కూడా అటు Harish Rao పైన అదే విధంగా సంతోష్ రావు పైన కూడా సేమ్ యాజ్ it is నిన్న మొన్న ఎలాగైతే మాట్లాడారో ఈ రోజు కూడా అలాగే తను వ్యతిరేకంగానే మాట్లాడిందని చెప్పొచ్చు. అయితే అటు హరీష్ రావుని కూడా కొన్ని మాటలు కూడా అంది, తను ట్రబుల్ షూటర్ కాదు Bubble Shooter అని చెప్పి కూడా కొన్ని అంశాల పైన అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా అటు సంతోష్ రావుకి సంబంధించిన విషయంలో కూడా తను గత నిజామాబాద్ ఏరియాలో తను ఏదైతే ఒక నార్మల్ పర్సన్ కి యాక్సిడెంట్ చేసి అందులో తను చేసిన అక్రమాలు ఏవైతున్నాయో దానికి సంబంధించి కూడా తను బట్టబయలు చేసిందని చెప్పొచ్చు. అయితే ఇంకా BRS పార్టీలో ఇంకా చాలా చేశారు, నేను అన్ని చెప్పాలనుకోవట్లేదు అని చెప్పి కూడా తను క్లియర్ గా అయితే వివరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు తెలంగాణ జాగృతి పార్టీలోనే తను సపరేట్ గా దాన్ని స్ప్రెడ్ చేసే విధంగా అయితే తెలుస్తుంది. సో ఆ పార్టీకి తగిన నాయకులను తీసుకొని అదే విధంగా పార్టీని సేమ్ BRS పార్టీ ఏ విధంగా అవుతుందో దానిలాగానే ఈ జాగృతి పార్టీని కూడా తను ఎక్స్పాండ్ చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అసలు బీసీ నాయకుల మద్దతు, అదే విధంగా ఇతర కమ్యూనిటీ నాయకుల మద్దతు కూడా అటు కవితకి భారీ ఎత్తున వస్తుందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి తను ప్రెస్ మీట్ పెట్టి గత 3 రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు తన అధిష్టానం ఈ విషయంలో ఇన్వాల్వ్ అయింది. కానీ అటు KCR కానీ KTR కానీ అదే విధంగా Harish Rao కానీ దీనిపైన ఎటువంటి అంటే ఈ కవిత మాట్లాడిన మాటలపైన ఎటువంటి ప్రెస్ మీట్ కానీ ఏ విధంగా కూడా తను ప్రత్యక్షంగాను పరోక్షంగాను వాళ్ళు ఏ విషయం పైన అయితే మాట్లాడడం అయితే జరగలేదు. కవిత అయితే ఈ రోజు తన MLC పదవికి అదే విధంగా BRS పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అది సరాసరి అటు మాజీ సీఎం అయిన BRS కి సంబంధించిన KCR కి అయితే ఆ లెటర్ ఈ రోజు పంపించనున్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి తను ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు, తన Resignation ని యాక్సెప్ట్ చేస్తారా చేరా అంశం పైన కూడా కొంచెం సస్పెన్స్ ఉందని చెప్పొచ్చు. కానీ కవిత అయితే స్ట్రాంగ్ గా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. తను ఈ ఏదైతే తెలంగాణ జాగృతి పార్టీ ఉందో దాన్ని ఖచ్చితంగా జనాల మధ్యనకు తీసుకెళ్తాను, ఖచ్చితంగా నాకు ప్రజాదరణ దొరుకుతుందని చెప్పి కూడా తను భావిస్తున్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. Pavan.
Right, thank you Bharat.
అసలు నాకు జన్మనిచ్చినటువంటి నా తండ్రి, ఈ ప్రాణాన్ని భిక్షగా ఇచ్చినటువంటి నా తండ్రి, ఆయన చిటికెన వేలు పట్టుకొని నేను ఓనమాలు నేర్చుకున్న ఉద్యమాలు ఎట్లా చేయాలని, ఆయన చిటికెల వేలు పట్టుకొని ప్రజలంటే ఏంది, ప్రజా సమస్యలు అంటే ఏంది, ఎందుకోసం దాని మీద గలమెత్తాలని చెప్పి నేను నేర్చుకున్నా. ఆ నాయకుడి స్ఫూర్తిగానే నేను సామాజిక తెలంగాణ మాట్లాడినా. భారతదేశం మొత్తంలో ఇన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అయితే 75 ఏళ్ళ స్వతంత్ర భారతదేశం, 79 ఏళ్ళు స్వతంత్ర భారతదేశంలో దళితులకి 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పినటువంటి ఏకైక గొప్ప నాయకుడు KCR గారు. ఆయన దగ్గర నుంచే కదా నేను సామాజిక తెలంగాణ ఎజెండా నేర్చుకున్నది. బీసీలకు ఎవరు వృత్తి పనిదారులు ఉంటే వాళ్ళకి చేయూతనిస్తా అని చెప్పి చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి KCR గారు. చెప్పింది చెప్పినట్టుగా డబ్బులు ఇచ్చిండు కూడా, ప్రతి కులాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసిండు. అది కాదా సామాజిక తెలంగాణ? నేను మే 1 నాడు లేబర్ డే రోజు మాట్లాడితే దాన్ని చిల్వలు పలువలు చేసి సామాజిక తెలంగాణ పేరుతోని కవిత పార్టీ పెడుతుందని చెప్పి నేను నిన్న చెప్పిన ఇద్దరు పేర్లు పని కట్టుకొని నా మీద దుష్ప్రచారం చేసిండ్రు. నేనేమైనా తప్పు మాట్లాడినా? BRS పార్టీ వ్యతిరేకమా సామాజిక తెలంగాణ నినాదానికి? BRS పార్టీకి సామాజిక తెలంగాణ అవసరం లేదా? భౌగోళిక తెలంగాణ వస్తే సరిపోతుందా? బంగారు తెలంగాణ కావాలని KCR గారు ఇచ్చిన నినాదమే కదా. బంగారు తెలంగాణ అంటే ఏంది? Harish Rao ఇంట్లో బంగారం ఉంటే, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అవుతుందా? కాదు కదా. ప్రతి ఒక్క సమాజం బాగుంటేనే బంగారు తెలంగాణ అవుతుంది. నేను అదే కదా మాట్లాడినా. దానికి ఇష్టం వచ్చినట్టు నా మీద స్టోరీ లేపిస్తే నేను భవన్లో పోయి కూర్చొని బాజాప్తా, ఎక్కడో కాదు, బయట ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ ప్రెస్ క్లబ్లో పెట్టలేదు, డైరెక్ట్గా తెలంగాణ భవన్ నా ఆఫీస్ అండి, నా పార్టీ భవన్లో పోయి కూర్చొని నేనేం చెప్పినా, నా మీద కుట్రలు జరుగుతున్నది, నా మీద విష ప్రచారం జరుగుతున్నది అని చెప్పిన.
నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా, అన్న నీ చెల్లెని ఒక మహిళా MLC ని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న, ఫోన్ చేయరా అన్న నాకు? ఏమైంది బేటా ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా? ఇది ఎప్పుడు జరిగిన